రాఖీ పండుగ పర్వదినం జరుపుకోవడానికి కొద్ది రోజులే మిగిలి ఉంది. ఈ పండుగ సోదరీ సోదరుల ప్రేమకి చిహ్నంగా పరిగణించబడుతుంది. రాఖీ పండుగ రోజున సోదరీమణులు తమ సోదరుల మణికట్టుకి రాఖీ కడతారు. ఈ సందర్భంగా రాఖీ పండుగ కోసం రెడీ చేసే ప్లేట్కి ప్రత్యేక ప్రాముఖ్యత కూడా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాఖీ ప్లేట్ను తయారు చేసే సమయంలో ఆ ప్లేట్లో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉంచాలి. వాటి వల్ల సోదరులకి ఎంతో మంచిది. చేసే పనిలో విజయం కూడా వస్తుందని ఇటు జ్యోతిష్య పండితులు కూడా తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా కుంకుమ ఉంచాలి. రాఖీ ప్లేట్లో తప్పనిసరిగా కుంకుమ ఉండాలి. కుంకుమ లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. సోదరుని నుదుటిపై కుంకుమ పెట్టడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు అతనిపై ఎల్లప్పుడూ ఉంటాయని నమ్మకం. డబ్బుకి తిండికి ఎప్పుడూ లోటు ఉండదు. మీ రాఖీ ప్లేట్లో చందనాన్ని కూడా చేర్చాలి. దీని ద్వారా సోదరి విష్ణువు, గణేషుని ఆశీర్వాదం పొందుతుంది. అంతేకాదు, సోదరులకు ఎదురయ్యే ఆటంకాలను తొలగిస్తుంది. ముఖ్యంగా చాలామంది గణేషుని ప్రతిమ లేదా పసుపుతో చేసిన గణపతిని పెడుతూ ఉంటారు. తమలపాకు లేదా మందారు ఆకును పెట్టి అందులో గణేషుని ప్రతిమ లేదా పసుపుతో చేసిన గణేషుని పెట్టి ఆ గణేషునికి నమస్కరించుకొని రాఖీ కట్టించుకుంటే ఆ సోదరులకి ఎక్కడికి వెళ్ళినా తిరుగు ఉండదని జ్యోతిష్య పండితులు కూడా తెలియజేస్తున్నారు. అయితే చాలామంది ఈ విధంగా చేయరని, ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుంటే ఎలాంటి ఆటంకాలు ఉన్నా అవి తొలగిపోతాయని కూడా పండితులు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా అక్షింతలు ఉండాలి. హిందూ ఆరాధనలో అక్షింతలకు ప్రత్యేక స్థానము ఉంది. బియ్యం గింజలను పసుపును కలిపి తయారు చేసే వాటిని అక్షింతలు అంటారు. వీటిని సోదరుని ఆశీర్వదిస్తూ వేస్తారు. ఇలా అక్షింతలతో ఆశీర్వాదం తీసుకోవడం వల్ల దుర్గామాత, గణేశుడు, శ్రీరాముడు, శివుడి ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయి. రాఖీ. ఇక రాఖీ లేకుండా పూజ ప్లేట్ అసంపూర్ణం. రాఖీ ప్లేట్లో రాఖీని పెట్టుకుని సోదరుల మణికట్టు మీద కట్టే ముందు రాఖీని దేవుడి పాదాల దగ్గర ఉంచండి. మీ దైవానికి రాఖీ కట్టండి. రాఖీ అనేది సోదరీ సోదరుల మధ్య ప్రేమ, విడదీయరాని బంధానికి చిహ్నం. ఇక దీపం. రాఖీ ప్లేట్లో దీపం తప్పనిసరిగా పెట్టాలి. దీపం వెదజల్లే వెలుగు జీవితంలో సానుకూలతను తెస్తుంది. శుభ సంతోషకరమైన జీవితాలను ప్రారంభాన్ని సూచిస్తుంది. రాఖీ కట్టే ముందు సోదరుడికి హారతినివ్వండి. ఇది సోదరుడి ప్రతికూల ప్రభావాన్ని తొలగిస్తుంది. అలాగే ఖచ్చితంగా ఆ రోజు ఏదో ఒక స్వీట్ని మీ సోదరుడికి తినిపించండి. అయితే స్వామికి అంటే ముందు దేవుడికి చూపించి ఆ తర్వాత మీ సోదరుడికి తినిపించండి. ఈ విధంగా ఇద్దరూ ఒకరినొకరు తినిపించుకుంటే మీ జీవితం కూడా ఎంతో తీయగా ఉంటుందని పండితులు కూడా తెలియజేస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.